హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నామండి. ఈ వీడియోలో నేను థ్రెడ్ పైపింగ్ అనేది చూపిస్తున్నాను. అది కూడా నార్మల్ పాదంతోని. నేను తీసుకుంది అయితే పన్నెండు ఇంచులు సన్న థ్రెడ్ అనమాట, పైపింగ్ థ్రెడ్ అనమాట. ఇది సన్నదనమాట, పన్నెండు ఇంచులది తీసుకున్నాను. ఇది వచ్చేటప్పటికి మన నార్మల్ పాదంతోనూ కూడా చాలా నీట్గా వేసుకోవచ్చండి. చూడండి, ఇలాగైతే ఫస్ట్ మనము థ్రెడ్ పైపింగ్ అనేది రెడీ చేసుకోవాల్సి ఉంటుంది.
డాన్స్ చేయడం అంటే బాడీ ఊపేసేయడం కాదురా, మనం వేసే స్టెప్స్ కి వాళ్ళు విజిల్స్ వేస్తే టాప్ లేచిపోవాలి.
చూడండి, ఇది ఇలాగా మళ్ళీ పక్కకే వేయాలండి. థ్రెడ్స్ గ్యాప్ ఇవ్వకుండా దగ్గరికి కుట్టు అనేది వేయాల్సి ఉంటుంది. ఇలా నిదానంగా. ఇప్పుడు మనము పై పైపింగ్ కోసం క్లాత్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రెండు వైపులు మనం ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచు మనకి కుట్టుకునే మాదిరిగా వస్తే చాలండి. అంటే మనము బ్లౌజ్కి కానీ హ్యాండ్స్కి కానీ ఫ్రంట్ భాగానికి కానీ వేసుకున్న హాఫ్ ఇంచ్ అనేది మనం రెండో కుట్టు అనేది వేసుకోవడానికి ఒకే మాదిరి వస్తుంది, నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే మనము పైపింగ్ అనేది రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, సాగదీయకుండా పక్కకే కుట్టడం వల్ల నీట్గా వస్తుందండి. ఇలా ఈ చివరి వరకు అయితే మనము కుట్టుకోవాల్సి ఉంటుంది. మనం ఈ థ్రెడ్ అనేది అంటే మనం ఈ పైపింగ్ మొత్తం హ్యాండ్స్కి అలాగే ఫ్రంట్ భాగానికి బ్యాక్ పార్ట్కి రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఒకసారి కుట్టేసుకుంటే మనకి రెండోసారి వర్క్ ఉండకుండా ఉంటుందన్నమాట. అందుకని నేను ఫస్టే ఇది రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇలా చివరికి వచ్చేటప్పటికి థ్రెడ్ మీద నుంచే తీయాల్సి ఉంటుంది దారం అనేది.
ఈ కుంకను మనం ఎత్తుకెళ్ళిపోదాం పదండ్రా.
చూడండి, ఇలాగా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ చివరిని కూడా కొంచెం ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాల్సి ఉంటుందండి.
నా కుంకను మీరు ఎత్తుకెళ్ళిపోతారా? ఒరే మిమ్మల్ని కన్న కన్న.
చూడండి, ఇప్పుడైతే నేను ఫస్ట్ హ్యాండ్స్కి వేస్తున్నానండి. హ్యాండ్స్ని అయితే మనము ఇక్కడ జాయింట్ పడింది కదా, జాయింట్ అనేది లోపలికి ఫోల్డ్ అయిపోయేలాగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మనము హ్యాండ్స్కి పైపింగ్ అనేది వేసుకుంటున్నాము. అది మన హ్యాండ్స్ అనేది తిరగ వేసుకోవాలండి, ఖర్చు కోసం లేకుండా నీట్గా కుట్టుకొని తిరగ వేసుకోవాల్సి ఉంటుంది. ఈ చివరి వరకు అయితే మనం సమానంగా కొంచెం ఒక మనం ఎలాగో హెమ్మింగ్ కోసం అయితే క్లాత్ అనేది వదిలి ఉంటాం కదా, ఆ హెమ్మింగ్ క్లాత్ పై నుంచే కుట్టు అనేది వేసుకోవాల్సి ఉంటుందండి. ఆ విధంగా ఈ చివరి వరకు అయితే మనం కుట్టు వేసుకోవాలి. ఇక్కడి నుంచి మనము ఇలాగ రెండో వైపు కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాల్సి ఉంటుంది.
చూడండి, మొత్తం లైనింగ్ అంతా నీట్గా joint చేసుకోవాలి.
Super. Firstly hundred and fifty six films, five hundred and thirty seven songs, twenty four thousand steps వేసినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు మొదలు పెట్టిన తర్వాత ఈ పర్ఫార్మెన్స్ కానీ
చూడండి, పైన ఒక కుట్టు వేసుకున్న తర్వాత లైనింగ్ మొత్తం నీట్గా జాయింట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఈ మొత్తం నీట్గా జాయింట్ చేసుకున్న తర్వాత ఈ extra ఉన్న ఖర్చు అంతా కట్
ఈ సూపర్ హిట్ పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించింది? I begin with Ganesh master.
సో ఫస్ట్ చిరంజీవి సార్కి congratulations Guinness Book of World Record కి.
చేసుకోవాలండి. మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ cloth మొత్తం నీట్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది.
సో సార్ డి తరఫు నుంచి ఒక coming to this performance, Cherry master చాలా బాగుంది సాంగ్, ఫుల్ ఎనర్జెటిక్ గా ఉంది.
చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకుని
సేమ్ ఆ ఎరా మూమెంట్స్ పట్టుకున్నారు. ఆ తల హెడ్ మాత్రం సేమ్ సార్ లాగానే ఊపాడు కొన్ని స్టెప్స్ కి అయితే. ఆ ఎనర్జీ కూడా అట్లనే తీసుకున్నాడు, మాక్సిమం ట్రై చేశాడు, నైన్టీ నైన్ పర్సెంట్ ట్రై చేశాడు.
ఇలా ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పైపింగ్ థ్రెడ్ అనేది మనం దీనికి జాయింట్ చేసుకోవాల్సి ఉంటుందండి.
మీరు వేరే లెవెల్ డాన్స్ దీనికి వచ్చి స్మూత్ గా చేశారు చూడండి. ఆ కిందకి రావడం అంత జోక్ కాదు. అందులో చిరంజీవి సార్ సాంగ్ చేస్తుంటే అందరికి భయం వేస్తుంది ఫస్ట్. సో భయపడకుండా మీ ఇద్దరు చాలా బాగా చేశారు. నిజంగా చెప్తున్నా, ఒక విజిల్ అయితే వేయాల.
Thank you so much, sir.
చూడండి, మనము ఈ చివరి నుంచి
సో స్టైల్ పట్టుకున్నారు. All the best and God bless you.
ఈ చివరి నుంచి ఇట్లా
Thank you so much Ganesh master. Vijay Binni master,
Dance లో మనకు అన్ని ఏవేవో పేర్లు ఉంటాయి, బట్ మనందరికీ తెలిసింది ఒకే ఒక స్టైల్, చిరు స్టైల్.
ఇది చూపించలేదని చెప్పేసి తీసుకున్నానండి.
ఆ సాంగ్ తీసుకుని ఆ స్టైల్ ని మ్యాచ్ చేయడం అంటే అంత ఈజీ కాదు.
ఇక్కడి నుంచి మనం ఇక్కడి నుంచి ఇలాగ స్టార్ట్ చేసుకోవాలి.
సో చందన్ చాలా చాలా బాగా చేసావు చందన్, స్పెషల్లీ ఆ స్టైల్ పట్టుకోవడం. అంటే చిరంజీవి గారి స్పెషాలిటీ ఆ నెక్, నెక్ ఒక ఒక విధంగా ప్లేస్ చేస్తారు, దాని వల్ల హోల్ స్టెప్ కి ఒక బ్యూటీ వస్తుంది.
మనము రెండో వైపు ఫోల్డ్ చేసి కుట్టింది లోపల వైపుకే వచ్చేయాలన్నమాట. మనకి బయటగా బయటకు కనపడేది నీట్గా ఉండాలన్నమాట.
సో అది నువ్వు పట్టుకున్నావు లైక్ మాస్టర్ చెప్పినట్లు, వెరీ గుడ్.
అది మనం ఈ థ్రెడ్ చివరికి మనం ఈ థ్రెడ్ అనేది బయటి వైపుకు ఉండేలాగా చూసుకొని దాని చివరికి కుట్టు అనేది వేసుకోవాలండి.
అండ్ తులసి ఏం చేసినా ఐస్ తో చేశారు, ఐస్ తోనే అప్పుడు ఎక్కువ యూస్ చేసేవారు ఐస్ అలా అలా అనడం అవన్నీ. So Tulasi very good.
అది నిదానంగా వేసుకుంది చాలా నీట్గా వస్తుంది.
Overall గా it's a decent act.
కొత్త వాళ్ళకి చాలా బాగా మనకి piping thread అనేది
thank you so much Vijay Binni master. Hansika garu,
Chandan, today you were on fire.
వేసుకోగలుగుతారండి.
You were great.
ఇది సన్న థ్రెడ్ కాబట్టి ఇది చాలా సన్నగా ఉంది piping.
Tulsi, you know, the wow factor like Master said, that was there.
కావాలంటే కొంచెం పెద్ద దళసరి దాంతో కూడా వేసుకోవచ్చు.
Uh, overall, it was a very nice act.
కాకపోతే వన్ సైడ్ పాదం అనేది తీసుకొని కుట్టుకుంటే ఇంకా నీట్గా వస్తుందండి.
Cherry Master, you know, now when your act comes, I really look forward for it because, you know, you bring that wow factor, you use the entire stage, you use your contestants to their best.
మనమైతే నార్మల్ పాదంతోనే వేసేస్తున్నాము.
So overall, it was great.
చూసావా, ఇలాగా Ready
Good luck.
lovely. Thank you so much Hansika garu.
అయిపోయిందనమాట. చూడు, కుట్టినాక ఎంత నీట్గా వచ్చిందో.
Thank you judges. Thank you master, all the very best.
ఇప్పుడు ఇలాగా రెండు కుట్టు అనేది మనము వేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఎక్స్ట్రా లేదు, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచుకి కూడా కొంచెం తక్కువే ఉంటుంది కాబట్టి మనం ఈ ఎక్స్ట్రా కుట్టు అనేది వేసుకున్నామంటే ఇంకా పైపింగ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట హ్యాండ్స్కి.
Ready sir, it's voting time. Let's begin the process. Judges, first vote ఎవరికి అయిపోతున్నారు? హన్సిక గారు, one minute.
చూసారా, రెండో దానికి కూడా మనం రెడీ చేసుకున్నాము. రెండో దానికి కూడా సేమ్ సమానంగా కుట్టు వచ్చేలాగా చూసుకొని కుట్టాల్సి ఉంటుంది.
ఎందుకు పంచుతాం, నీ దగ్గర పెట్టుకోవచ్చుగా అది.
చూడండి ఎలాగ వచ్చిందో సమానంగా. ఈ విధంగా అయితే నీట్గా రావాలండి.
అది
జడ్జిమెంట్ స్టార్ట్ చేయరా, జడ్జిమెంట్ స్టార్ట్ చేయరా.
గణేష్ మాస్టర్ చెప్పండి, మీ ఓటు ఎవరికి?
మన వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Chandan and Tulasi.
ఇప్పుడు మన ఫ్రంట్ భాగానికైతే మనం పైపింగ్ వేసుకోవడానికైతే ఇది కూడా మనం తిరగవేయాల్సి ఉంటుందండి.
హన్సిక గారు మీ ఓట్?
మనం ఖర్చులోకి ఎంతైతే తీసుకున్నామో ఆ ఖర్చు మీదే మనం కుట్టుకొని ఈ విధంగా తిరగేసుకుని, అంటే మనం ఉల్టా తీసుకుని పైనంతా సీదా రావాలి.
Anish and Aapti.
ఇప్పుడు ఈ చివరికైతే మనము లోపలికి లైనింగ్ తిరగవేసుకున్న
ఒక ఓటు అనీష్ అండ్ ఆప్తికి.
One minute.
తర్వాత ఇక్కడి నుంచి ఇలాగైతే ఈ చివరికి ఒక కుట్టు వేసుకోవాల్సి ఉంటుందండి.
ఒక డిసైడింగ్ ఓట్ విజయ్ పిన్ని మాస్టర్.
ఒక్క నిమిషం మాస్టర్, ఎందుకు అవి పడండి అబ్బా, పడండి. ఎందుకైనా మంచిది, ఎందుకు గేమ్ లో టాస్క్లు అయిపోతే.
ఇక్కడి నుంచి ఇలాగా లైనింగ్ మొత్తం నీట్గా జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది.
One second, give it to me. Give all to me. Give everything to me. Whoever wins, I'll call the team leader and I'll give them.
Super Hansika గారు మంచి ఫ్లోలో ఉన్నారు ఇవాళ. రెడీ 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 వెయిటింగ్ నేను.
చూడండి ఇలాగా ఈ చివరంతా
అందరికన్నా టెన్షన్ నాకుంది ఈ టాస్క్ వీటి గురించి. So
One minute, one minute,
ఇలా లైనింగ్ అంతా జాయింట్ చేసుకున్నాక ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలండి.
నాకు చిన్న కాల్ వస్తుంది, నేను బయటికి వెళ్ళేసి వస్తా.
my vote goes to Tulasi and Chandan.
చూడండి ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ ఈ ఛానల్లో టీవీ సౌండ్ అనేది బాగా ఎక్కువగా వినిపిస్తున్నట్టుంది. అంటే బయట మాటలు కొంచెం గొడవ ఆడుకుంటున్నారండి, దానికంటే ఇదే బెస్ట్లే అని చెప్పేసి టీవీ సౌండ్
ఎవరు టాస్క్ ఓడించాడు?
టాస్క్ ఎవరిదైనా అవ్వని.
ఆన్ చేశాను అనమాట.
రౌండ్ త్రీ టాస్క్
రే
బయట వాయిస్ అనేది గొడవ ఆడుకునేది అనేది వినపడకుండా ఉంటుందని నేను టీవీ సౌండ్
లేదయ్యా, ఎవరు చెప్పారు?
వాడు మమ్మల్ని కొడితేనే అంత ఎర్రగా అవుతున్నాడంటే వాడిని కొడితే ఇంకెంత ఎర్రగా అవుతాడనేది.
పెట్టాను. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి మనము థ్రెడ్ పైపింగ్ అనేది జాయింట్ చేసుకోవాలి.
I request Ganesh master on to the stage please.
ఈ చివరికి నీట్గా కుట్టాల్సి ఉంటుందండి. ఇలా రెండో కుట్టు కూడా మనము హాఫ్ ఇంచే ఉంటుంది, సమానంగా వేసేసుకోవాలి.
ఇక్కడ ఇది ఇలా కొనసాగుతూనే ఉంటుంది. వచ్చే వారం రెట్రో థీమ్ టూ పాయింట్ లో కలుసుకుందాం. అంటే మీకు గుడ్ నైట్. వీళ్ళ పరిస్థితి ఏంటో నాకు తెలియదు.
ఇప్పుడు మనం మామూలుగా టక్స్ అలాగే షేప్ బెల్ట్స్ అనేవి వేసుకోవాలి.
నేను మీ నందు సైనింగ్ ఆఫ్. బాయ్.
సో ఇలా టక్స్ వేసుకోవాలి.
ఈ వారం మనం ఢీ జోడీలో సెలబ్రేట్ చేసుకుంటున్నాము రెట్రో థీమ్ టూ పాయింట్.
ఇలాగ టక్స్ అనేది మనం చిన్నగా రెండించులు రెండున్నర ఇంచుకి అయితే వేసుకున్నామంటే మనకు షేప్ కటింగ్ అంటే షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. చూడండి ఇలాగా చక్కగా సరిపోతుంది బ్లౌజ్ అనేదండి.
It was Padu, it was blockbuster.
మనకి ఎక్కడ బుడకలు గిగ్గలు అట్లా రాకుండా ఉంటాయి నీట్గా. ఇది అయితే మనం ఈ విధంగా వేసుకోవాల్సి ఉంటుంది.
చూడండి, షేప్ బెల్ట్ అనేది నేను నాలుగు పీసెస్ లాగా వేసాను. ఈ చివరికి ఒక కుట్టు అనేది వేసుకొని షేప్ బెల్ట్ అనేది ముందే జాయింట్ చేసేసుకొని పెట్టేశాను అనమాట. ఇక్కడ నుంచి మనము ఇట్లా షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ భాగానికి జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, సమానంగా ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత మనము ఒకసారి ఫస్ట్ కుట్టిన దానికి దీనికి పెట్టి చెక్ చేసుకోవాల్సిందే.
నమస్కారం, ఈటీవీ న్యూస్ కి స్వాగతం.
ఎందుకంటే ఇది మనం తిరగవేస్తున్నాం కాబట్టి ఎక్స్ట్రా రాకూడదు.
దేశవ్యాప్తంగా డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి.
ఇది కొంచెం అంత తగ్గింది, కానీ కాజా పట్టీలో కవర్ అయిపోతుంది కాబట్టి నేను ఇందులో ఏమి తగ్గింది కాబట్టి నేను అది కుట్టు అనేది ఇప్పలేదండి, అలాగే కుట్టు వేశాను.
ఢిల్లీలోని కర్తవ్య పథ్ వద్ద రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ పతాకం ఎగురవేశారు. ఈ వేడుకలకు ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్వదేశీ ఆయుధ వ్యవస్థ one zero five mm twenty one light field guns salute మధ్య రాష్ట్రపతి ముర్ము జాతీయ జెండా ఆవిష్కరించారు.
ఇప్పుడు కాజా పట్టీలో మనం cover చేసుకోవచ్చు, సమానంగా వచ్చేలాగా చూసుకోవచ్చు. చిన్న చిన్నవి అండి. ఇప్పుడు మనకి ఎప్పుడు ఉక్స్ పట్టి అనేది ఎక్స్ట్రానే వస్తుంది.
స్వర్ణ భారతం వారసత్వం, వికాసం ఇతివృత్తంతో వేడుకలు జరిగాయి.
మనం నాలుగు అంటే నార్మల్గా మనం కుట్టు వేసేటప్పుడు ఉక్స్ పట్టి కుట్టిన తర్వాత దాన్ని ఎక్స్ట్రా ఉన్న కట్ క్లాత్ అనేది మనం కట్ చేస్తాము.
ఈ సందర్భంగా వివిధ రాష్ట్రాలకు చెందిన మూడు వందల మంది కళాకారులు సంగీత వాద్యాలతో ప్రదర్శన ఇచ్చారు. ఐదు వేల మంది జానపద, గిరిజన కళాకారులు నలభై ఐదు రకాల నృత్య రీతులను ప్రదర్శించారు.
రెండు సమానంగా రావు. ఎప్పుడైనా ఉక్స్ పట్టి ఎక్స్ట్రానే వస్తుంది. ఇలా తిరగవేసినప్పుడు మనం సమానంగా చూసుకోవాలి.
గణతంత్ర పరేడ్లో తొలిసారి నూట తొంభై మందితో కూడిన ఇండోనేషియా మిలిటరీ బ్యాండ్ పాల్గొంది.
ఇప్పుడు ఇది ఉక్స్ పట్టి కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇది దీనికి వచ్చేటప్పటికి కాజా పట్టి కొంచెం ఎక్స్ట్రా తీసుకుని కుడుతున్నాను అనమాట.
పరేడ్లో భారత్ తన సైనిక సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటింది. టీ ఇరవై భీష్మ ట్యాంక్ సారథ్యంలో సైనిక ప్రదర్శన జరిగింది.
అప్పుడు సమానంగా సరిపోతుంది.
బ్రహ్మోస్ క్షిపణి, బహుళ లాంచర్ రాకెట్ వ్యవస్థ Pinakini, B M twenty one Agnibaan, one twenty two mm బహుళ బ్యారెల్ రాకెట్ లాంచర్, ఆకాష్ ఆయుధ వ్యవస్థలను ప్రదర్శించారు.
అయ్యో, క్రికెట్కి పద, ఆడవా?
పదహారు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు సహా పదిహేను కేంద్ర విభాగాలకు చెందిన
ఎందుకు గోల చేస్తావు? ఈ చివరి నుంచి ఇలాగైతే జాయిన్
ఎక్కిళ్ళే పెట్టి
శకటాలు పరేడ్లో పాల్గొన్నాయి.
చేసుకోవాలి.
ఏటికొప్పాక చెక్క బొమ్మలతో రూపొందించిన
ఏడుస్తుంటే కష్టం పోతుందా కాదా?
ఇందులో అయితే మనము ఫ్రంట్
ఆంధ్రప్రదేశ్ శకటం ప్రత్యేక ఆకర్షణగా
మరెందుకు గోల,
బ్యాక్
నిలిచింది.
అయ్యయ్యో పాపం అంటే.
Andhra Pradesh, depicting Etikoppaka wooden toys and eternal heritage
అయిపోవచ్చింది. ఈ నాటకాలు వద్దు,
ఆ, మొత్తం రికార్డ్ చేస్తున్నావా?
of Andhra Pradesh.
చేసేస్తున్నా. బయట గోల కంటే ఇంట ఈ టీవీ గోల బెస్ట్. బయట గొడవాడుకుంటా ఉన్నారు కదా,
రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలో ఆంధ్రప్రదేశ్ ను అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలపడమే
వాళ్ళకి దిమాగ్ లేదు.
మరి ఏం చేస్తాం?
లక్ష్యమని గవర్నర్ అబ్దుల్ నజీర్ స్పష్టం చేశారు.
గొడవాడుతున్న మనం వెళ్ళి ఆపలేము.
పారిశుద్ధ్యం, ప్రజారోగ్యం, సుస్థిర జీవన విధానాల్లో ఏపీని ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని చెప్పారు.
ఇలా ఉక్స్ పట్టి అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. గొడవలు గోలలు బాగా వినిపిస్తుండొచ్చు, అందుకోసమని టీవీ సౌండ్ ఆన్ చేశానండి నేను.
విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో పాల్గొన్న గవర్నర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు.
మనకి స్థలం అనేది మనం ఉండేదైతే రోడ్డుకు ఉంటుంది కాబట్టి ఎప్పుడు బయట ఎవరు మాట్లాడినా కూడా బాగా గట్టిగా వినిపిస్తాయండి.
ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఆ వినిపిస్తున్న మాటలు అనేది వీడియోలో పడకూడదండి.
జెండా ఆవిష్కరణ తర్వాత రూప్ టాప్ కారులో పరేడ్ ను పరిశీలించిన గవర్నర్ కు సిఆర్పీఎఫ్, పోలీసులు, వివిధ విభాగాల దళాలు గౌరవ వందనం సమర్పించాయి.
టీవీ సౌండ్ ఎక్కువ పెట్టేశాను అన్నమాట. మా మాటలు కానీ అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొక వీడియో చేసి పెడతానండి.
తర్వాత ప్రసంగించిన గవర్నర్ గత ప్రభుత్వ హయాంలో ఏపీ తీవ్రమైన ఆర్థిక పరిపాలనా లోపంతో అతలాకుతలమైందన్నారు.
ఇదైతే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రధాని మోదీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఆర్థిక అవరోధాలను అధిగమిస్తోందన్నారు.
నచ్చిందనే ఆశిస్తున్నాను.
ప్రత్యేక నిధులతో రాజధాని పనులు పునరుద్ధరించినట్లు చెప్పారు.
చూడండి, ఇప్పుడైతే సమానంగా వస్తుంది. ఇప్పుడు చూడండి, మనం కొంచెం అంతా కాజా పట్టీ అనేది ఎక్కువ ఉంచేస్తాము.
సుదీర్ఘ తీర ప్రాంతమున్న ఏపీని అంతర్జాతీయ వాణిజ్య గేట్వేగా మార్చనున్నట్లు చెప్పారు.
ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయి చూడండి, ఇలాగైతే రావాలి.
దావోస్ లో ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడుల ఒప్పందాలతో అగ్రగామి రాష్ట్రంగా తెలంగాణ ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోందని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తెలిపారు.
ఇందులో మనము బ్యాక్ పార్ట్ అనేది చూపించలేదండి. బ్యాక్ పార్ట్కి కూడా పైపింగ్ చేసేసి బ్లౌజ్ అనేది రెడీ చేసేసాను. Thank you అండి.
IT, pharma రంగాల్లో రాష్ట్ర